కర్ణాటకలోని ధర్మస్థలలో సంచలనం సృష్టించిన కేసులో మరొక కీలక విషయం వెలుగులోకి వచ్చింది. ధర్మస్థలలో రెండు వేల నుంచి రెండు వేల పదిహేను వరకు పదిహేనేళ్లలో అసహజ మరణాల రికార్డులు కనిపించకుండా పోయాయి. దక్షిణ కన్నడ జిల్లాలోని బెల్తంగడి పోలీసులు వాటిని ఉద్దేశపూర్వకంగా నాశనం చేసినట్టు తెలుస్తోంది. సమాచార హక్కు చట్టం కార్యకర్త జయంత్ ఈ విషయాన్ని బహిర్గతం చేశారు. రెండు వేల నుంచి రెండు వేల పదిహేను దాకా అసహజ మరణాల రిజిస్టర్లో నమోదైన అన్ని ఎంట్రీలను పోలీసులు ఒక పద్ధతి ప్రకారం డిలీట్ చేసినట్టుగా వెల్లడైంది. ధర్మస్థలలో అదే సమయంలో పెద్ద సంఖ్యలో అనుమానాస్పద నమోదు కాని మరణాలు చోటు చేసుకున్నట్టుగా కూడా ఆరోపణలు వచ్చాయి. అయితే ఈ ఈ పరిణామం పలు అనుమానాలకైతే తావిస్తూ ఉంది. ఒక యువతి మృతదేహాన్ని చట్టవిరుద్ధంగా రహస్యంగా ఖననం చేస్తుండగా అనుకోకుండా తాను చూశానని ఆర్టీఐ కార్యకర్త జయంత్ చెప్పారు. దీనిపై ఈ నెల రెండవ తేదీన సిట్కు ఫిర్యాదు చేశానని వివరించారు. ఆ ఖననం జరుగుతున్న సమయంలో పలువురు అధికారులు అక్కడే ఉన్నారని, చట్టబద్ధమైన ప్రక్రియ పాటించలేదని చెప్పారు. జయంత్ ఫిర్యాదుపై సిట్ అధికారులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించబోతున్నట్టు తెలిసింది. అయితే పోలీసుల పనితీరును తెలుసుకోవడానికి జయంత్ చాలా కాలంగా సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించుకుంటున్నారు. ధర్మస్థలలో అదృశ్యమైన మహిళలు, యువతుల పూర్తి వివరాలు, ఫోటోలు ఇవ్వాలని సమాచార హక్కు చట్టం కింద బెల్తంగడి పోలీసులను కోరగా వారు అందుకు నిరాకరించారని జయంత్ చెప్పారు. సంబంధిత డాక్యుమెంట్లు, పోస్టుమార్టం రిపోర్టులు, అలాగే వాల్ పోస్టర్లు, నోటీసులు, ఫోటోలను నాశనం చేసినట్లు వాళ్ళు బెదిరించారని పేర్కొన్నారు. అయితే గుర్తించని మృతదేహాలకు సంబంధించిన ఆధారాలేవీ లేవని, రొటీన్ ప్రక్రియలో భాగంగానే వాటిని నాశనం చేశామంటూ చెప్పారని స్పష్టం చేశారు. అధికారుల సమక్షంలోనే యువతి మృతదేహాన్ని చనిపోయిన శునకాన్ని ఖననం చేసినట్టుగా చేశారని, ఆ సంఘటన చాలా కాలం తనను వెంటాడిందని జయంత్ తెలియజేశారు. ఆ అధికారుల పేర్లు కూడా చెప్పగలనని అన్నారు. ధర్మస్థలలో మరణాలపై దర్యాప్తు బాధ్యతను నిజాయితీ గల అధికారులకు అప్పగించకపోతే తను నిజాలు బయటపెడతానని రెండేళ్ల క్రితం హెచ్చరించానని గుర్తు చేసుకున్నారు. ఇప్పుడు ఆ సమయం వచ్చిందన్నారు. అందుకే సిట్కు ఫిర్యాదు చేశానని వెల్లడించారు. తన వెనక ఎవరూ లేరని, తనను ఎవరూ ప్రభావితం చేయడం లేదని తేల్చి చెప్పారు. అయితే నేటి టెక్నాలజీ యుగంలో సాక్ష్యాధారాలు ధ్వంసం చేయడం ఏంటని ఆయన ప్రశ్నించారు. తవ్వకాల్లో అస్థిపంజరం బయటపడితే అది ఎవరిదో ఎలా గుర్తిస్తారని అన్నారు. సంబంధిత డాక్యుమెంట్లు, ఆధారాలు లేకపోతే అది ఎలా సాధ్యమవుతుందని నిలదీశారు. అయితే ధర్మస్థలలో జరిగిన దారుణాల వెనక ఉన్న అసలు వ్యక్తులు ఎవరన్నది బయటపడాలని స్పష్టం చేశారు.
దర్యాప్తుకు ప్రభావితం చేస్తున్న వ్యక్తులెవరో ప్రభుత్వం తేల్చి చెప్పాలని అన్నారు. అయితే సాక్ష్యాధారాల ధ్వంసం వెనుక ఉన్న కుట్రను ఛేదించాలని చెప్పారాయన. ధర్మస్థలలో ఈ కేసు ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే పోలీసుల పనితీరును తెలుసుకోవడానికి జయంత్ అనే వ్యక్తి చాలా కాలంగా సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించుకుంటున్నారు. ధర్మస్థలలో అదృశ్యమైన మహిళలు, యువతుల పూర్తి వివరాలు, ఫోటోలు ఇవ్వాలని సమాచార హక్కు చట్టం కింద బెల్తంగడి పోలీసులను కోరగా వారు అందుకు నిరాకరించారని జయంత్ చెప్పారు. సంబంధిత డాక్యుమెంట్లు, పోస్ట్ మార్టం రిపోర్టులు, వాల్ పోస్టర్లు, నోటీసులు, ఫోటోలను నాశనం చేసినట్లు వాళ్ళు బెదిరించారని పేర్కొన్నారు. గుర్తించని మృతదేహాలకు సంబంధించిన ఆధారాలేవీ లేవని, రొటీన్ ప్రక్రియలో భాగంగానే వాటిని నాశనం చేశామంటూ చెప్పారని స్పష్టం చేశారు. అయితే అధికారుల సమక్షంలోనే యువతి మృతదేహాన్ని చనిపోయిన శునకాన్ని ఖననం చేసినట్టుగా చేశారని, ఆ సంఘటన చాలా కాలం తనను వెంటాడిందని జయంత్ తెలియజేశారు. ఆ అధికారుల పేర్లు కూడా చెప్పగలనని అన్నారు. ధర్మస్థలలో మరణాలపై దర్యాప్తు బాధ్యతను నిజాయితీ గల అధికారులకు అప్పగించకపోతే తను నిజాలు బయట పెడతానని రెండేళ్ల క్రితమే హెచ్చరించానని గుర్తు చేసుకున్నారు. ఇప్పుడు ఆ సమయం వచ్చిందన్నారు. అందుకే సిట్కు ఫిర్యాదు చేశానని వెల్లడించారాయన. తన వెనక ఎవరూ లేరని, తనను ఎవరు ప్రభావితం చేయడం లేదని తేల్చి చెప్పారు. చూడాలి మరి ఈ ధర్మస్థల కేసు మిస్టరీ ఎప్పటికి వీడుతుందో ఏంటనేది.